హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్గా రవ్వతో స్వీట్ చేస్తున్నాను. అండ్ ఈ స్వీట్ ఒక్కసారి మీరు తిన్నారంటే ఫిదా అయిపోతారు. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా తక్కువ ఖర్చుతో ఒక ఫైవ్ రూపీస్ రవ్వ ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. అండ్ కొద్దిగా పాలు. సో ఆ పాల సంగతి తర్వాత చూసుకుందాం. ఇక్కడ ఒక గిన్నె పెట్టేశాను. రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. ఎందుకంటే రవ్వ కొంచెం లావుగా ఉంటే రెండు గ్లాసుల వాటర్ వేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఇక్కడ నా చేతిలో గ్లాసు చూసారు కదా, ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువ రవ్వ తీసుకున్నాను. సో వాటర్ అని మీరు అడిగితే నేను ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల వాటర్ క్వాంటిటీ చెప్పేస్తాను. రవ్వ లావుగా ఉంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర సన్న రవ్వ ఉంది అంటే రెండు గ్లాసుల వాటర్ వేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకోండి. కనీసం రెండు మూడు నిమిషాలు కుక్ అయిన తర్వాత రవ్వ దీంట్లో నేను పాల పొడి వేస్తున్నాను. పాల పొడి వల్ల అయితే ఈ స్వీట్ రెసిపీ ఇంకా టేస్ట్ పెరిగిపోతుంది. సో చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఖర్చు కూడా రాదు. అండ్ పాలు కూడా చాలా తక్కువ పడతాయండి. మంచిగా కుక్ అయిపోవాలి, అసలు ఎక్కడ పచ్చిగా ఉండకూడదు. అండ్ షుగర్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోండి. నాకు అంతగా షుగర్ ఎక్కువ ఇష్టం లేదు కాబట్టి చాలా తక్కువ షుగర్ వేసుకున్నాను. సో అదే గిన్నెలో పాలు వేసుకున్నాను. హాఫ్ లీటర్ కంటే కొద్దిగా ఎక్కువ పాలు వేసుకున్నాను. కావాలనుకుంటే చిన్న గ్లాసుతో కొద్దిగా లైట్ వాటర్ వేసుకోండి. ఇలా పాలు మరుగుతూ ఉంటే దీంట్లో నేను వేసుకుంటాను షుగర్. షుగర్ తప్పకుండా వేసుకోవాలి. నేను అక్కడ రవ్వలో చాలా తక్కువ షుగర్ వేసుకున్నాను. సో షుగర్ వచ్చేసి ఎంత స్వీట్ అయితే తింటారో మీరు ఆ లెక్క ప్రకారం షుగర్ వేసుకోండి. ఇలా మంచిగా షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఇలైచి పొడి వేసుకోండి. ఇలైచి పొడి వేసి ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. మనకు పాలలో కొంచెం థిక్నెస్ వస్తే టేస్ట్ బాగా వస్తుంది. సో ఇలా కుక్ అవుతూ ఉంటుంది. ఒక చిన్న గిన్నె తీసుకొని హాఫ్ స్పూన్ చిన్న స్పూన్తో కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకుంటాను. ఇక్కడ రవ్వ వచ్చేసి చల్లారిపోయింది. కొద్దిగా నెయ్యి వేసి దీంట్లోనే కలుపుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. చేతులకు కూడా అంటదు, మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో అందుకనేసి కొద్దిగా నెయ్యి తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. మంచిగా మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఏ సైజులో అయితే కావాలనుకుంటారో ఆ సైజులో చిన్న చిన్న ఇలా లడ్ లడ్డులాగా చేసుకోండి. మీరు ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోండి. అండ్ ఈ రెసిపీలో ఎక్కువ నెయ్యి కూడా వేయకూడదు, అసలు నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ పైన ప్రెస్ చేస్తే ఆల్ అని వచ్చేస్తుంది, ఆల్ పైన క్లిక్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఈ రెసిపీలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాసి పంపించండి, నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. ఇక్కడ వచ్చేసి పాలు మరిగిపోయాయి బాగా. సో ముందుగా తీసుకున్న కస్టర్డ్ పౌడర్ ఇలా కలుపుకొని దీంట్లో వేసేసుకుందాం. సో కస్టర్డ్ పౌడర్ నేను చాలా తక్కువ తీసుకున్నాను. ఒకవేళ మీకు పల్చగా కనిపిస్తే ఇంకొంచెం కలుపుకోండి, కానీ ఎక్కువ కలుపుకొని వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే చాలా తక్కువ కలుపుకున్నాను. సో ఇంకొంచెం కలుపుకొని మిక్స్ చేసుకుంటాను. చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలైచి పొడి వేసాం. కావాలనుకుంటే కొద్దిగా వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, నేనైతే వేసుకోలేదు, అందరి ఇంట్లలో ఉండదు కాబట్టి. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కనీసం త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా కుక్ అవ్వాలి. అలా కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిన్న చిన్న రవ్వ లడ్లు దీంట్లో వేసుకొని కనీసం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫ్లేమ్ బంద్ చేసుకోండి. అండ్ డ్రై ఫ్రూట్స్తో మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. అండ్ ఇంకో మాట ఏంటంటే ఇలాంటి అద్భుతాలు ఎప్పుడో ఒక్కసారే జరుగుతాయి. ఈ స్వీట్ తిన్న తర్వాత నేనైతే షాక్ అయిపోయాను. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. So don't miss this recipe.